నిజామాబాద్ జిల్లా వర్ని మండల్ కొట్టయ్య క్యాంప్ గ్రామానికి చెందిన కొంతమంది మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో పనిచేసినప్పటికీ డబ్బులు రావటం లేదని మీడియా ద్వారా వారి యొక్క ఆవేదనను వ్యక్తపరిచారు. ఉపాధి హామీ పథకంలో మాకు బయట పని దొరక్క ఉపాధి హామీ పథకంలో పనిచేసినప్పటికీ మాకు టైంకి డబ్బులు రావట్లేదని మరియు మా కుటుంబం పరిస్థితి ఎలా గడుస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా మేము చేసిన పనికి కరెక్ట్ వేతనం వెయ్యాలని వారు కోరారు. మరియు కొట్టయ్య క్యాంపులో కొంతమంది పనికి రాకున్నా వచ్చినట్లు హాజరు వేస్తున్నారని కొట్టయ్య క్యాంపు ప్రజలు అనుమానాలు వ్యక్తపరుస్తున్నారు. ముమ్మాటికి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీలో పనికి వచ్చే వారికి హాజరు వేయాలని వారు కోరుతున్నారు. ఎందుకంటే మేము ఇంతటి ఎండలో కష్టపడి పనిచేస్తుంటే కొంతమంది ఇంటికాడ ఉండి అప్పనంగా హాజరులు వేయడం వెనకాల కారకులు ఎవరని కొట్టయ్య క్యాంపు ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఉన్నత స్థాయి అధికారులు మాపై దయ చూపాలని కోరుతున్నారు. కొట్టయ్య క్యాంపు ఉపాధి హామీ కూలీలు శంకర్ మరియు తదితరులు ఆవేదన వ్యక్తపరిచారు. అనిల్, దృశ్యం రిపోర్టర్.
ఉమ్. ఇది ఎవరి నిర్లక్ష్యం అంటారు మరి?
ఆ?
ఇది ఎవరి నిర్లక్ష్యం?
ఏమో ఏళ్ళు తిన్నాడో తెలియదు.
ఎవరి పత్రిక అది? ఏ పత్రిక?
ఆ?
ఉమ్.
ఇప్పుడు వస్తాయి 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 అన్నాడు, ఇప్పుడు రాలేవు.
ఉమ్.
చేసే లాభం ఉండదు మాకు. కడుపులో వద్దా, ఏదొద్దా, రోగాలకు చూపించుకోవద్దా? ఎప్పుడో వానకాలం మొక్కలు పెట్టి కోటకి అది తండ గుట్ట కాలగొట్టుకి
ఉమ్.
అది ఏం చెప్పకు, అవి పోయిన సంవత్సరం ఇప్పుడు చెప్పకు, ఇప్పుడు ఈ సంవత్సరం
అవి రాలేవు. ఏ
ఆ పోయిన సంవత్సరం
సంగతి
వానకాలం కదా, ఎక్కడ కాలేదు.
అది అయిపోయింది. అది అయిపోయింది ఆ సంవత్సరం.
ఇప్పుడు కొత్త న్యూస్లో చెప్పాలి.
అడుగు మంది
ఎవరన్నారన్నమాట? ఉమ్.
అడిగితే ఎక్కడ చేసి ఒకసారి చేసిన లెక్క లేదంటాడు.
ఆ.
చేసిన పైసలే చేసి పని అయిపోయి ఇక రేపేప్పుడు వెళ్దాం అనుకున్నా మండలికి బుక్ తీసుకొని
మండల ఆఫీస్. ఉమ్.
ఆరు వేలు ఏడు వేలు పడతాయి మాకు. ఏ ఒక వెయ్యి రూపాయలు పడింది అంతే నెల వేస్తే. చేసే లాభం ఉన్నది ఇలా చేయి చేయి గుత్త నిండా చేయి అంటే ఎక్కడ చేస్తావు?
మాకు బండి పెట్రోల్ పైసలు కావాలి కదా. ఒక నెల అయింది ఇప్పుడు పని చేస్తున్నాం, రెండు నెలలు ఎట్లా అట్లా ఇటు పడ్డాయి.
మా వాడు ఎప్పుడు మొక్కలు చెట్లు పెట్టినప్పుడు ఒక్క రూపాయి పడలేదు
ఒక నెల నుంచి పైసలు పైసలు బ్యాంక్ కాడ తిరుగుతున్నాం కానీ జీరో చూపిస్తున్నది అంతే.
వానకాలం మళ్ళీ.
చెప్పు, డబ్బులు పట్టలేదని చెప్పు అట్లా.
మా కూడా డబ్బులు పడలా ఈ నెలవి, అస్సలు పడలా, ఒక్క రూపాయి పడలా.